Hello friends, welcome to cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో పచ్చడి రెసిపీని షేర్ చేయబోతున్నాను. మనకు ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ, కూరలు చేసే టైం లేనప్పుడు కానీ ఇలా సింపుల్గా నోటికి కారం కారంగా పచ్చడి రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. అది కూడా వంకాయల్ని కాల్చి మరీ పచ్చడి చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం అల్టిమేటెడ్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వంకాయలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, వంకాయలతో పచ్చడి తయారు చేయడం కోసం ఒక 4 మీడియం సైజులో వంకాయలను, అలాగే కొంచెం పెద్ద సైజులో 3 టమోటాలను నీటుగా కడుక్కొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ టమోటాలు కూడా బాగా పండిన టమోటాలనే తీసుకున్నాను. వీటిని కడిగి తుడుచుకున్న తర్వాత వంకాయలకు టమోటాలకు నూనెని పట్టియాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పట్టించుకోవాలి. ఇలా వంకాయలకు టమోటాలకు నూనె పట్టించుకున్న తర్వాత ఈ వంకాయలను టమోటాలను కాల్చుకోవడం కోసం నేను ఇక్కడ ఒకటి గ్రిల్ ప్యాన్ తీసుకున్నానండి. ఈ గ్రిల్ ప్యాన్లో వంకాయలను టమోటాలను పెట్టుకొని కాల్చుకోవాలి. మీ దగ్గర ఇలాంటి గ్రిల్ ప్యాన్ లేకపోతే మీ ఇంట్లో ఇలాంటి కడ్డీ ఉన్నా కానీ తీసుకొని టమోటాలను వంకాయలను ఈ కడ్డీ కుచ్చుకొని స్టవ్ మీద కాల్చుకొనైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రిల్ ప్యాన్లోకే పెట్టేసుకొని వంకాయలని టమోటాలని కాల్చుకుంటున్నానండి. ఇలా అన్ని గ్రిల్ ప్యాన్లోకి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ టమోటాలను వంకాయలను బాగా కాల్చుకోవాలి. పైన స్కిన్ అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూనే కాల్చుకోవాలి. వీటిని ఇలా కాల్చుకొని పచ్చడి చేసుకుంటాం కాబట్టి ఆ స్మోకీ ఫ్లేవర్తో పచ్చడి బాగా కారం కారంగా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వంకాయల్ని టమోటాలను ఇలా కాల్చుకోవాలన్నమాట. పైన స్కిన్ చూడండి అక్కడక్కడ ఊడిపోయింది. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయలను అలాగే టమోటాలను అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న వంకాయలు టమోటాలు చల్లారిన తర్వాత పైనున్న స్కిన్ అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా పైన స్కిన్ తీయకుండా పచ్చడి అలాగే చేసుకున్నారంటే టేస్ట్ బాగుండదండి. పైన స్కిన్ లేకుండా చేసుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నిటికీ స్కిన్ అన్నీ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, టమోటాలకు వంకాయలకు పైన స్కిన్ అంతా తీసేసుకున్నాను, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కాల్చి పెట్టుకున్న వంకాయలు టమోటాలను మిక్సీలోకి వేసుకొని పచ్చడి అయితే తయారు చేసుకుంటున్నానండి. ఒకవేళ మీ ఇంట్లో రోలు ఉంటే రోట్లో అయినా ఈ పచ్చడిని దంచుకోండి.
నేనైతే మిక్సీలోకి వేసుకొని పచ్చడి తయారు చేస్తున్నాను. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లు సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండును 1 టేబుల్ స్పూన్ నీళ్ళలో నానబెట్టుకున్నానండి. తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 3 టీ స్పూన్ల వరకు కారం పొడి వేస్తున్నాను. బాగా స్పైసీగా ఉంటుందండి ఈ పచ్చడి. లేదంటే మీకు రుచి తగ్గట్లు కారం పొడి అయితే వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పచ్చడి మంచి రుచిగా రావాలి అంటే మిక్సీ వేసేటప్పుడు కాస్త కచ్చాపచ్చగానే మిక్సీకి వేసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూస్తారు కదా, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక్కసారి పల్స్ ఇచ్చేస్తే సరిపోతుందండి. చూస్తారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా చూసారు కదా, అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఉల్లిపాయలు పచ్చివే వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా ఉంటుంది. కొన్ని పచ్చడిలలోకి ఉల్లిపాయలు పచ్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, కాల్చిన వంకాయలతో పచ్చడి రెడీ అయిపోయింది. బాగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. వంకాయతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఉంటే చాలు, ఎలాంటి కూరలు లేకపోయినా ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వంకాయ పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 4 వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు వచ్చేసి 15 నుంచి 20 దాకా వేసుకోవాలి. తర్వాత ఒక 4 టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 4 వంకాయలను నేను ముందుగానే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. అలా వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ ఒక్కసారి నూనెలో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఈ వంకాయలను, టమోటాలను, పచ్చిమిరపకాయలను అన్నీ కలుపుతూ వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని ప్యాన్కి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం కాబట్టి టమోటాలంతా మెత్తగా అయిపోయినాయి. అలాగే టమోటాలోంచి వాటర్ అంతా ఇలా రిలీజ్ అయిపోయింది చూడండి.
వంకాయలు కూడా బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్దిగా చింతపండును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక్క 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళైతే పోసుకోవాలి. పోసుకున్నాక అంతా బాగా కలుపుకోవాలి. వంకాయలు ఎంత ఫ్రై చేసినా కానీ కాస్త పచ్చివాసన అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు మగ్గించుకున్నారంటే ఆ వంకాయలో ఉన్న పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయి ఈ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, 3 నిమిషాల తర్వాత అంతా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఖరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకోకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ వేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా వేసుకోండి.
ఇలా
మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడికి పోపు అయితే తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె అయితే వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 5 వరకు వెల్లుల్లిని దంచుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక్క సెకెను ఈ వెల్లుల్లిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులు వెల్లుల్లి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.
టొమాటో నువ్వుల పచ్చడిని సింపుల్గా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా మంచి రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఈ పచ్చడిని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ నువ్వులు కూడా బాగా చిటపటలాడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మాడిపోకుండా అన్నీ బాగా ఈవెన్గా బాగా వేయించుకోవచ్చు.
మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకున్నాం కాబట్టి ఎక్కడ మాడిపోకుండా అన్నీ ఈవెన్గా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 15 వరకు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వేసుకోవడం వల్ల నూనెలో వేయించేటప్పుడు పచ్చిమిరపకాయలు చిట్లిపోకుండా ఉంటాయండి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని పచ్చిమిరపకాయలను కూడా దోరగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 మీడియం సైజులో టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడి కోసం టమోటాలు బాగా ఎర్రగుండే టమోటాలను తీసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండును అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 4 వెల్లుల్లి కూడా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి సాల్ట్ అయితే పచ్చడికి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ టమోటాలు పచ్చిమిరపకాయలను పచ్చివాసన వెళ్ళిపోయేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా ఒకసారి మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ టమోటా అలాగే పచ్చిమిరపకాయలు బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన వెళ్ళిపోయి టమోటా కాస్త మెత్తగేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, పచ్చిమిరపకాయలు టమోటాలు బాగా వేయించేసుకున్నామండి. టమోటాలు అంతా చూడండి మెత్తగా అయిపోయినాయి బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత పచ్చడి చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ధనియాలను అవన్నీ ఇందులోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి టమోటా అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే పచ్చడిని మీరు రోట్లు దంచుకొని అయినా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీ జార్లోకి వేసుకొని చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి టమోటా వేసుకున్న తర్వాత ఇందులోకి నువ్వుల పొడి కూడా వేసేసుకొని ఒక్కసారిగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా అయితే వేసుకోవద్దండి. ఇక్కడ చూపిస్తున్నట్టు పచ్చడి అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఉంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ పచ్చడిలోకి ఒక ఉల్లిపాయను పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారిగా మిక్సీ పట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, టమోటా నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
టొమాటో పచ్చిమిర్చితో ఒక మంచి రుచిగల పచ్చడి అయితే చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ పచ్చడికి నూనె అయితే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు నూనె ఎక్కువ అనిపిస్తే కాస్త తగ్గించుకోండి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 5 టమోటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ పచ్చడికి టమోటాలు ఎర్రగుండి టమోటాలను వేసుకోండి, పచ్చడి రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక 8 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 8 వరకు వేసుకుంటున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి. వాటిని బట్టి మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ప్యాన్కి మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ టమోటాలను పచ్చిమిరపకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఈ పచ్చిమిరపకాయలు టమోటాలు పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా వేయించుకోవాలండి. చూడండి, టమోటాలను పచ్చిమిరపకాయలను వెల్లుల్లిని అంత బాగా నూనెలో ఈ విధంగా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలకున్న పైన స్కిన్ అంతా ఊడి పక్కకు వచ్చేసింది చూడండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిని అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు కావాలంటే ఈ పచ్చడి రోట్లో అయినా దంచుకోవచ్చండి, ఒక్కొక్కటిగా వేసుకొనైనా రోట్లో దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. వేయించుకున్నవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్లు సాల్ట్ అయితే వేస్తున్నాను.
తర్వాత ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువనే వేస్తున్నానండి. వేసుకున్నాక కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నారంటే ఈ పచ్చడి అంత టేస్ట్ బాగుండదు. నేను మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. మనం వేయించుకున్నవన్నీ అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు పచ్చడి మిక్సీలో వేసుకొని చేసుకున్నప్పుడు మెత్తగా కాకుండా ఈ విధంగా రావాలంటే మిక్సీ వేసేటప్పుడు ఆపి ఆపి వేసుకున్నారంటే ఇలా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి పలిసిచ్చేయండి, చాలు, సరిపోతుంది. చూసారు కదా, ఒక్కసారి పలిసిచ్చామంటే ఇవన్నీ మెత్తగా కాకుండా ఈ విధంగా పచ్చడి అయితే వస్తుందండి. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఎంతో రుచిగా కమ్మగా ఉంటుందండి. ఈ పచ్చడి ముందు ఏ కూరలు కూడా పనికిరావండి, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.